సంతోషదాయకమైనటువంటి దినం. ఒక మహనీయురాలు పుట్టి కోట్లాది మంది మహిళలకు జీవితాన్ని జీవితాన్ని సార్థకత చేసుకునేటువంటి విద్యను మరి జ్ఞానాన్ని అందించినటువంటి చదువుల తల్లి సావిత్రిబాయి పూలే యొక్క జయంతిని మనం ఘనంగా అధికారికంగా టీచర్స్ డేగా నిర్వహించుకోవడం మరింత సంతోషదాయకమని Telangana రాష్ట్ర మరి మహిళలకు, టీచర్స్ కు అందరికీ శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాం. వాస్తవానికి గత కొన్ని సంవత్సరాలుగా మరి సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతిని అధికారికంగా నిర్వహించాలి, టీచర్స్ డేగా నిర్వహించాలన్నటువంటి వాదన మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలు, మహిళలు ముఖ్యంగా డిమాండ్ చేశారు. కానీ అది పదేళ్లలో Telangana ఉద్యమం ద్వారా Telangana సాధించుకున్నా కూడా ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి గొప్ప వ్యక్తులకు ఆ గుర్తింపు అనేది రాలేదు. కానీ సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా చూసిర్రు, జయరాజన్న లాంటి గొప్ప కవులను, మేధావులను, ఉద్యమ నేపథ్యం ఉన్నటువంటి వాళ్ళ యొక్క త్యాగాన్ని గుర్తించి వాళ్ళను గౌరవించడంతో పాటు వాళ్ళకెప్పుడు కూడా ఒక పురస్కారాలు, గద్దరన్న లాంటి మహనీయులకు కూడా ఇవాళ దోపిడీని ప్రశ్నించినటువంటి మహానేతలకు గుర్తింపునిస్తున్నటువంటి ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఈ విషయాన్ని గత జనవరి మూడో తారీఖు నుంచి అనేక మీటింగ్లలో కూడా మన మన సంఘాలు నా నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఎట్టి పరిస్థితులలో ఈసారి వచ్చేసారి, ఎందుకంటే పోయినసారి మనం తొందరగా వచ్చిన్నాం, అధికారంలో ఉన్నాం కాబట్టి అప్పటిదప్పుడు లేదు, కానీ నెక్స్ట్ టైం వరకు మీరు ఇది సాధించాలని చెప్పడం జరిగింది. దానికి తోడు మరి ఆ అద్దంకి దయాకర్ అన్న కానీ, మేము కానీ, తను మరి మన రమేష్ గారు, వీరు వారందరూ కూడా మొన్న మళ్ళీ మరొకసారి తీసుకురావడం జరిగింది. తెల్లారి మేము మరి సీఎం గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ వారిని ఒకటే కోరిక చెప్పడం జరిగింది. ఇది మహిళలకు మరింత బూస్టింగ్, వారి జయంతిని పురస్కరించుకొని వారి జీవితాలు స్ఫూర్తిదాయకంగా ఉండాలి అంటే ఆ రోజు ఇన్స్టిట్యూషన్స్ లో, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లో వారి యొక్క చరిత్ర, వారి యొక్క కష్టము, త్యాగము, ఈ రోజు మహిళా విద్య ఇంత ఎదగడానికి కారణమైనటువంటి ఆ తల్లిని స్మరించుకోవాల్సినటువంటి రోజు కానీ చెప్పడంతో వారు అంగీకరించి వెంటనే మరి తెల్లారే మనకి జీవో ఇచ్చినందుకు మనం అందరం కూడా ముఖ్యమంత్రి గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మన సీఎం గారు ప్రత్యేకంగా మహిళల పట్ల ఒక ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. దానిలో భాగంగానే మహిళలను వివిధ రంగాలలో కూడా అభివృద్ధి పదంలోకి రావాలని మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు కానీ, ఇన్సూరెన్స్ కానీ, మరి వాళ్లకు రకరకాల మార్కెటింగ్ సౌకర్యం, హైదరాబాద్ నడి బోర్డున కూడా శిల్పకళా వేదికగా మార్కెటింగ్ సౌకర్యం ఇచ్చి కోటీశ్వరులను చేయాలి, లక్షాధికారులను చేయాలి, విద్య అదేవిధంగా ఉపాధి ఇవి రెండు కూడా ఉండాలి అనేటువంటి లక్ష్యంతో పనిచేస్తున్నందుకు మరొక్కసారి సీఎం గారికి ప్రత్యేకంగా మా కేబినెట్ మినిస్టర్స్, సీఎం గారు, ఇతర అధికారులు చెప్పగానే మరి ఇది ఇచ్చినందుకు నిజంగా చాలా గొప్ప మార్పు. ఇవాళ నాకు చదువు మనలాంటి మారుమూల గూడాలు, తండలు, దళితవాడలు, పల్లెలు, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు నిజంగా మనుధర్మంలో విద్య లేదు. మనుధర్మ శాస్త్రానికి వ్యతిరేకంగా ఆనాడున్నటువంటి పాలకులకు వ్యతిరేకంగా పోరాడుతూ లక్షలాది మందిని మరి విద్యావంతులను, బాలికలను విద్యావంతులను చేయాలని కృషి చేసి యాభై స్కూళ్లను స్థాపించినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి పూలే గారి యొక్క పోరాట స్ఫూర్తే ఇవాళ మా ఆగిపోయిన చదువులు, దూరం చేయబడ్డ చదువులను మళ్ళీ మనం స్వీకరించి ఈరోజు నా ఎప్పుడో టెన్త్తో ఆగిపోయిన చదువు ఇంటర్, ఎల్ఎల్బి, ఎంఏ, ఎల్ఎల్ఏ గారి యొక్క స్ఫూర్తి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కులు, మరి మాలాంటి వారి లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ ఎట్లా మార్పు అవకాశాలు వచ్చినాయి అంటే అది. కాబట్టి ఇవాళ కొంతమంది మరి గొర్రెలు కాపాడుతాం మేము అని తోడేళ్ళ తోడేళ్ళు వస్తున్నాయి. గొర్రెలు ఎప్పుడు తోడేళ్ళు కాపాడాయి, మేము గొర్రెలమే కావచ్చు, కానీ మమ్మల్ని మేము పోరాటం చేసుకొని మా హక్కులను మేము కాపాడుకునే ధైర్యము, ఆ చరిత్ర ఈ వర్గాలకే ఉంది. కొంతమంది ఏంటంటే ఈ పోరాటం కూడా వాళ్ళు లాగేసుకోవాలి, మీకోసం మేము పోరాడతామని వచ్చే అది అది హాస్యాస్పదంగా ఉంది. ఇంకొక దిక్కేమో మనో ధర్మశాస్త్రాన్ని మతం ముసుగులో కూడా ముందుకు తీసుకొచ్చి మళ్ళీ సావిత్రిబాయి పూలే గారు ఏ విధానాలకైతే వ్యతిరేకంగా పోరాటం చేసి ఈ యొక్క వ్యవస్థను ముందుకు తీసుకొచ్చారో దాన్ని తొక్కిపెట్టే విధంగా మతము రకరకాల రంగు పూసుకొని వస్తుంది. మతాన్ని గౌరవిస్తాం, కులాల్ని గౌరవిస్తాం, హక్కులను గౌరవిస్తాం, కానీ ఆ అభివృద్ధి, ఆత్మగౌరవం, మరి హక్కులు, స్వేచ్ఛను ఆ ఆ ముసుగులు హరిస్తే ఎట్టి పరిస్థితుల్లో తట్టుకునేది కాదు ఈ ఈ వర్గాలు అనేది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఆ మహనీయురాలు యొక్క పోరాట స్ఫూర్తిని తప్పకుండా ముందుకు తీసుకెళ్తాం. ప్రభుత్వం కూడా సీఎం గారు ప్రత్యేకంగా మరి తన అధికారంలోకి వచ్చిన కాంచి ఉద్యమకారులను, పోరాటం చేసినటువంటి యోధులను, మరి వారి త్యాగాలను గుర్తించి వాళ్ళను గౌరవిస్తూ గతంలో వాళ్ళ పాటలు, ఆటలు, వాళ్ళ త్యాగం వాడుకున్నారు కానీ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి గుర్తింపు రాలేదు. కాబట్టి ఆ గుర్తింపు వారి హక్కు, ఎవరైతే పోరాటం చేసి త్యాగం చేసారో వాళ్ళ హక్కుగా తెలంగాణ ఉద్యమంలో గొంతెత్తి పాడినటువంటి నాయకులకు ఆ గౌరవాన్ని ఇస్తూ సావిత్రిబాయి పూలే గారికి ఈ జయంతి సందర్భంగా మహిళా టీచర్స్ దినోత్సవంగా అధికారికంగా నిర్వహించడానికి అవకాశం కల్పించి జీవో జారీ చేసినటువంటి ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, టోటల్ క్యాబినెట్ మినిస్టర్స్, అధికారులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ హ్యాపీ ఉమెన్స్ టీచర్స్ డే తెలియజేస్తాను.